అండ్ ఈరోజు కార్యక్రమంలో కూడా మళ్ళీ ఇప్పుడు ఇది పదవసారి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి రిలీజ్ చేసినారు. ఈ వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో ఇప్పుడు అరవై ఏడు మందికి చెక్కులు వచ్చినాయి. యాభై మూడు లక్షల మూడు వందల నలభై రూపాయలు భారీగా ఇంతవరకు మనకు రాష్ట్రంలోనే హైయెస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్స్ వచ్చినాయి. ఇది కూడా మనం గర్వంగా చెప్తా ఉన్నాం. ఇంతవరకు సీఎం సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ ఇంతవరకు ఇంత ఇన్ని ఇంత పెద్ద మొత్తాలు మొత్తంలో ఎవరికి రాలే. ఇప్పుడు ఇన్నిసార్లు మొత్తం టోటల్గా వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్స్ ఈరోజు ఈనాటికి మనమే రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా ఇది తీసుకొని పోయి ప్రజెంట్ చేసి మనకు రావాల్సిన కార్యక్రమాలను, మనకు రావాల్సిన అభివృద్ధికి ఏదైనా పనులు ఉంటే వాటిని తప్పనిసరిగా ముందుకు తీసుకుపోతాం. అంతేకాకుండా ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను మున్సిపాలిటీలో సమీక్ష చేసినారు. అవును, మున్సిపాలిటీలో సమీక్ష చేసినాము. ఈరోజు కూడా మళ్ళీ కార్యక్రమం ఉంది మున్సిపాలిటీ, అది కూడా ముందే చెప్తా ఉండా. మీరు ఎవరైనా ఉంటే ఎవరైనా పెట్టుకోండి. ఈరోజు కూడా సమీక్ష చేస్తాను. ఎందుకంటే రాజశేఖరు అనే ఒక కన్సల్టెంట్ ఇవాళ వస్తూ ఉన్నాడు. ఈరోజు ఆదివారం అయినా కూడా మున్సిపల్ స్టాఫ్ను కూడా ఉండమని చెప్పినాము. వాళ్ళతో మాట్లాడి ప్రొద్దుటూరు అంటే నీళ్లు వర్షం పడితే డ్రైనేజ్ అంతా నీళ్లు స్టాగ్నేట్ అయిపోయి డ్రైనేజ్ సరిగ్గా పోకుండా ఉండాలి. డ్రైనేజ్ వ్యవస్థను దాన్ని ఆధునీకరించి దాన్ని సరైన వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రొద్దుటూరుకు మంచి సౌకర్యం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. సౌకర్యం ఏర్పాటు చేయాలనుకోవడంలో మరి ఇంతకుముందు మీరు ఏదో చేసినారు, ఓన్లీ స్ట్రాంగ్ వాటర్ పెట్టేదానికి అది మాకు ఏమాత్రం పునాది వేసినారు తప్ప ఒక్క గడ్డ మట్టిపిల్ల తీయలే. అంతేకాకుండా ఎవరేం చేసినా కూడా ఆ కార్యక్రమం అనేది ఉత్త డ్రైన్ ఒకటి చేస్తే సరిపోదు, సివేజ్ వాటర్ను కూడా తీసుకుపోయేదానికి ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో అందులో ఏంటంటే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అన్నీ కలిసిపోయింది. మీరు చేసే అంటే తన నాలెడ్జ్ లేక దాన్ని ఓన్లీ మున్సిపాలిటీ మాత్రమే పెట్టుకున్నారు. మున్సిపాలిటీ మరి మొత్తం గోపురం పంచాయతీ, కొత్తపల్లి పంచాయతీ, సోమవారిపల్లి పంచాయతీ అన్నీ కలిసే ఉన్నాయి. వాటి డ్రైన్ కానీ దాంట్లో స్టామ్ వాటర్ కానీ వచ్చి కలిస్తే ప్రొద్దుటూరుకు మళ్ళా సేమ్ అదే పరిస్థితి వస్తుంది కదా. నూట అరవై ఐదు కోట్లు నూట డెబ్బై కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి చేసి సాధించేది ఏముంది? కాబట్టే దాన్ని ఏదో ఒక విజన్ ఉంది, దాని కార్యక్రమాన్ని మిగతా ఇంజనీర్లతో కన్సల్టెంట్స్తో మాట్లాడి ఇది ఒక్కటే కాకుండా మిన్న మూడు పంచాయతీలను కలుపు కలుపుకొని ఒక కాంప్రహెన్సివ్ ప్రోగ్రాం పథకం తీసుకొని దాన్ని చేస్తే మొత్తం మొత్తం ప్రొద్దుటూరు మున్సిపాలిటీ, ప్రొద్దుటూరు చుట్టుపక్కల గ్రామ గ్రామ పంచాయతీలకు కూడా ఈ సమస్య లేకుండా చేయాలనేది మా ఉద్దేశము. ఇది మంచి కార్యక్రమం కదా. దాంట్లో చదువుకున్నా కొంత జ్ఞానం ఉంది, నేను కూడా స్వతహాగా ఇంజనీర్ కాబట్టి కొంత అనుభవం ఉంది. ఇది ఇంజనీర్లతో మాట్లాడి వాళ్ళ సలహాలు సంప్రదింపులు తీసుకొని ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పినాము. దీనికి కన్సల్టెన్సీ చేస్తే నేను తప్పే ఉండదు మున్సిపాలిటీలో పోయి మాట్లాడితే. భవిష్యత్తులో ఈరోజు కూడా చేస్తూ ఉండా, ఏం అడ్డుకుంటారా? మీరు ఏం చేయగలిగితే చేసుకోండి. ఈ కార్యక్రమాలు మంచి మనకునేటి నాకు మంచి అని తోచిన కార్యక్రమాలను నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా చేస్తానే పోతూ ఉంటాం, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను. Thank you.